నెల్లూరు వైసీపీని కలవరబెడుతుంది. యాక్చువల్గా జగన్ ఆలోచన నాకు అర్థమైనంత వరకు ఏంటంటే, రాయలసీమలో యాభై రెండు, నెల్లూరు అరవై రెండు, క్రిందటిసారి వీటిట్లలో ఒక్క మూడు మాత్రమే తెలుగుదేశానికి వచ్చినాయి. అంటే అరవై రెండులో మూడు పోతే యాభై తొమ్మిది, ఇంకెంత కావాలి? ఇంకో ముప్పై చాలు కదా. అరవై తొమ్మిదిలో ఇంకొక ఎంత ఇప్పుడు మనకి నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదుకి ఎనభై ఎనిమిది వస్తే చాలు. ఎనభై ఎనభై నూట అరవై, నాలుగు నాలుగు ఎనిమిది అవుతుంది. అంటే నూట డెబ్బై ఐదుకి దగ్గర దగ్గరగా సగం మీద ఒక్క సీట్ ఎక్కువ వస్తే సరిపోతుంది కదా. అలాంటి సిచ్యుయేషన్లో అక్కడే యాభై తొమ్మిది గెలిచేసేటప్పటికి మిగతాదంతా బోనస్ అయింది. ఇటు పక్కన టోటల్గా ఇంకొక తొంభై ఐదు దాకా వచ్చేయడం, టోటల్ నూట ఒకటి కదా వాళ్ళకి వచ్చినటువంటిది, దాంతో సక్సెస్ అయ్యారు. ఈ దఫా కూడా ఆ ప్రాంతంలో సీట్లు కనుక గట్టిగా సాధి